Nigha Telugu టీవీకి స్వాగతం. ఇండియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో cricket match inter zone cricket tournament ఘనంగా, వైభవంగా ప్రారంభమైంది. ఇంటర్ జోన్ క్రికెట్ టోర్నమెంట్ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో వివిధ జోన్ల ప్రతినిధులు, నిర్వాహకులు, క్రీడా అధికారులు ఒకే వేదికపై పాల్గొని కార్యక్రమాన్ని మరింత శోభాయమానం చేశారు. టోర్నమెంట్ ప్రధాన వేదికపై విజేతల కోసం సిద్ధం చేసిన ట్రోఫీలు, అవార్డులు అందరి దృష్టిని ఆకర్షించాయి. ఈ సందర్భంగా నిర్వాహక కమిటీ సభ్యులు మాట్లాడుతూ, ఉద్యోగుల మధ్య ఐక్యత, క్రీడా స్ఫూర్తిని పెంపొందించేందుకు ఇలాంటి క్రీడా పోటీలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు. టోర్నమెంట్ లో పాల్గొనే జట్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి జట్టు తమ ఉత్తమ ప్రతిభను ప్రదర్శించాలని ఆకాంక్షించారు. టోర్నమెంట్ కమిటీ సభ్యులు, అధికారులు మరియు కోఆర్డినేటర్లు ప్రత్యేకంగా నిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Functions in a very powerful. Such a harmonious atmosphere, such a wonderful, such a wonderful year, seventy-seventh Foundation Day. Brilliant atmosphere, strike down the ground. That's with the very nice.
Krishnarao, General Secretary, Indian Bank Employees Union, A P and Telangana, and also the Joint General Secretary of Andhra Pradesh and Telangana Bank Employees Federation. Our uh, union, Indian Bank Union, Employees Union, was formed on fifth of November nineteen forty-nine. ఇప్పటికి డెబ్బై ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని డెబ్బై ఏడో సంవత్సరంలోకి అడుగుపెట్టాం.
Titans versus Mavericks.
ఈ సందర్భంగా రోజువారీ కార్యక్రమాలే కాకుండా ఎం ఎంప్లాయీస్ అందరిలోనూ కూడా ఒక రకమైనటువంటి ఉత్సాహాన్ని లేక సంఘీభావాన్ని పెంపొందించుకోవడం కోసం ఈ విధంగా మేము క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నాం.
Malkajgiri Mavericks captain.
లాస్ట్ మంత్ ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ బ్యాడ్మింటన్ టోర్నమెంటు హైదరాబాద్లో కండక్ట్ చేయడం జరిగింది. ఇదే విధమైనటువంటి క్రికెట్ టోర్నమెంటు లాస్ట్ ఇయర్ కూడా ఇదే గ్రౌండ్లో కండక్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎంప్లాయీస్ మధ్య సహాయ సహకారాలని, సంఘీభావాన్ని పెంచేదానికోసం మేము ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇది మాత్రమే కాకుండా ఐదు టీంలు మాకు ఆంధ్రప్రదేశ్లో ఐదు జోన్లు ఉన్నాయి, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మూడు జోన్లు ఉన్నాయి, మొత్తం ఎనిమిది జోన్లు. ఇవాళ నాలుగు టోర్నమెంట్లు ఎనిమిది జోన్లకు కలిపి, రేపు సెమీఫైనల్స్, ఫైనల్స్, మొత్తం ఏడు టోర్నమెంట్స్ జరుగుతాయి. ఎనిమిది జోన్లు కలిపి కలిపేనండి.
ఉమ్మడి తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు జాయిన్.
మా యూనియన్ కూడా Indian Bank Employees Union Andhra Pradesh and Telangana.